నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు వైరల్ అయ్యాయో న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్లో డమాల్, విద్యార్థులపై కేసుల ఉపసంహరణ, బనకచర్లతో రాష్ట్రానికి తీవ్ర నష్టం అంటూ ప్రధాన వార్తలతోటి మెయిన్ హెడ్లైన్లతోటి ఈ వార్తలను ప్రధాన అంశాలుగా చూడొచ్చు. ముందుగా స్టాక్ మార్కెట్లు డమాలంటూ ట్రంప్ దెబ్బకు భారత్ సహా పలు దేశాలు సూచీల పతనం, దేశీయంగా 14 లక్షల కోట్ల సంపద ఆవిరి అంటూ వార్తను చూడొచ్చు. అయితే ప్రపంచ స్టాక్ మార్కెట్లకు ట్రంప్ దెబ్బ భారీగా తగిలింది. మదుపర్లకు మరొక బ్లాక్ మండే నమోదైంది. ఈ ప్రభావంతో దేశీయ మార్కెట్లు కుదేలయ్యాయి. సూచీలు, షేర్ల ధరలు అనూహ్య రీతిలో కుప్పకూలాయి. ఒక్క రోజులోనే మదుపర్ల సంపద 14 లక్షల కోట్ల మేర ఆవిరైంది. గత 10 నెలల్లోనే ఒకరోజు భారీ నష్టం ఇది. కొంతకాలంగా మన స్టాక్ మార్కెట్లు దిద్దుబాటులో ఉన్నాయి. మార్చి ఆఖరి వారంలో కాస్త కోలుకున్న మళ్లీ భారీగా నష్టపోతున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వివిధ దేశాల ఉత్పత్తులపై సుంకాలు విధించడం, దానికి ప్రతీక చైనా, ఐరోపా దేశాలు ప్రతీకార సుంకాలు విధించడంతో వాణిజ్య యుద్ధం పెరుగుతుందని, ఆర్థిక మంద్యానికి దారితీస్తుందనే ఆందోళనలు అయితే పెరిగాయి. దానికి సంబంధించి స్టాక్ మార్కెట్లకు సంబంధించి ప్రధాన వార్తకు మనం ఇక్కడ చూడొచ్చు. అయితే సెన్సెక్స్, నిఫ్టీకి సంబంధించి స్టాక్ మార్కెట్ల భారీ పతనాలు అంటూ ఒక గ్రాఫ్ను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఐరోపా, జపాన్, తైవాన్, కొరియా, చైనా మార్కెట్ల సూచీలు 14% వరకు పతనమయ్యాయి. పాకిస్తాన్ సూచీలు 8,600 పాయింట్లు కోల్పోవడంతో ట్రేడింగ్ కొద్దిసేపు నిలిపివేశారు. మళ్ళీ కాస్త కోలుకొని 3,000 పాయింట్ల నష్టాలు ముగిశాయి. అమెరికా మార్కెట్లు సోమవారం భారీ నష్టాలతో ప్రారంభమయ్యాయి. చైనా మినహా ఇతర దేశాలపై సుంకాల విషయంలో 90 రోజుల విరామాన్ని ట్రంప్ పరిశీలిస్తున్నారనే వార్తలతో అమెరికా సూచీలు మళ్ళీ లాభాల్లోకి వచ్చాయి. టారిఫ్లకు విరామం వదంతే అని తేలడంతో మిశ్రమంగా కదలాడుతున్నాయి ఇక స్టాక్ మార్కెట్లు. ఇక విద్యార్థులపై కేసుల ఉపసంహరణ అంటూ మరో వార్తను మనం ప్రధాన వార్తగా చూడవచ్చు. హెచ్సియు క్యాంపస్ నుంచి పోలీసుల బలగాలు వెనక్కు, సంఘాల ప్రతినిధులతో చర్చ అనంతరం మంత్రుల కమిటీ నిర్ణయం, సామరస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో విద్యార్థులతో నెలకొన్న వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించేందుకు చర్యలు ప్రారంభించిన ప్రభుత్వం అటు వారిపై కేసులను ఉపసంహరించుకోవాలని నిర్ణయం తీసుకుంది. యూనివర్సిటీ నుంచి పోలీసు బలగాలను ఉపసంహరించుకోనుంది కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్. ఇక విశ్వవిద్యాలయం అధ్యాపకుల సంఘం ప్రతినిధులు, సివిల్ సొసైటీ ప్రతినిధులతో సోమవారం మంత్రుల కమిటీ చర్చించిన తర్వాత ప్రభుత్వం ఈ కీలక నిర్ణయాలు తీసుకుంది. విద్యార్థులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని పోలీసు అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా సమావేశం అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించిన పరిస్థితి. బలగాల ఉపసంహరణపై వీసీ అభిప్రాయం కోరుతూ లేఖ కూడా రాసినట్లుగా తెలిపారు. ఆదివారం హెచ్సి విద్యార్థులు, అధ్యాపకులు, సివిల్ సొసైటీ ప్రతినిధులతో సుదీర్ఘంగా చర్చించిన మీనాక్షి నటరాజన్ సోమవారం మంత్రుల కమిటీ సభ్యులైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, శ్రీధర్బాబుతో సమావేశమయ్యారు. సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడు వంశీచంద్ రెడ్డి, అధ్యాపక సంఘం ప్రతినిధులు ప్రొఫెసర్ బుక్యనాయక్, ప్రొఫెసర్ సౌమ్య దేచమ్మ, వివిధ సంఘాల ప్రతినిధులు కూడా నిన్న హాజరు అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ అంశం ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉన్నందున భూముల నేపథ్యంపై కాకుండా విద్యార్థులతో నెలకొన్న వివాద పరిష్కారంపై మాత్రమే చర్చించాలని నిర్ణయించారు. విద్యార్థులు, అధ్యాపకులు తమ వద్ద ప్రస్తావించిన అంశాలను మీనాక్షి నటరాజన్ వివరించారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఇద్దరితో పాటు విద్యార్థులందరిపైన కూడా కేసులను ఎత్తివేయడం, పోలీసు బలగాల ఉపసంహరణ వంటి చర్యలతో సామరస్య వాతావరణం ఏర్పడుతుందన్న అభిప్రాయం అయితే వ్యక్తమైంది. దీంతో మంత్రుల కమిటీ వెంటనే నిఘా విభాగం డీజీ, సైబరాబాద్ పోలీస్ కమిషనర్, అదనపు అడ్వకేట్ జనరల్ తదితరులను పిలిపించి న్యాయపరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా కేసుల ఎత్తివేతకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఇక పోలీసు భద్రత కావాలని యూనివర్సిటీని కోరినందున వీసీ అభిప్రాయం తెలుసుకుని బలగాల ఉపసంహరణకు చర్యలు తీసుకోవాలని సూచించిన పరిస్థితి. ఈ మేరకు సమావేశం ముగిసిన వెంటనే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీసీకి లేఖ రాశారు. ప్రస్తుతం ఆ భూముల్లోకి అయితే అనుమతి లేదు అంటూ సుప్రీంకోర్టు సాధికార కమిటీ యూనివర్సిటీ క్యాంపస్ను సందర్శించడానికి ముందే 400 ఎకరాల కంచెగచ్చిబౌలి భూముల్లో నష్టం అంచనా, జీవ వైవిధ్యం సర్వే నిర్వహించడానికి నిపుణులైన అధ్యాపకులు, పరిశోధకులకు అనుమతి ఇవ్వాలని ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతినిధులు కోరారు. కానీ వివాదం సుప్రీంకోర్టులో ఉన్నందున న్యాయస్థానం తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ఎవరినీ సర్వేకు అనుమతించేది లేదని మంత్రుల కమిటీ స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం 400 ఎకరాల భూమి పరిరక్షణకు పోలీసుల పహారా తప్పనిసరి. క్యాంపస్లోని మిగిలిన ప్రాంతాల్లో ఉన్న బలగాలను వీసీ స్పందన అనంతరం ఉపసంహరించుకుంటామంది. స్వయం ప్రతిపత్తి, బోధన, పరిశోధన లక్ష్యాల కోసం హెచ్సి సురక్షితంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా కోరుకుంటుందని పేర్కొంది. విద్యార్థులు కోరుకున్నట్లుగా యూనివర్సిటీ సందర్శించడానికి మంత్రుల కమిటీ సానుకూలంగా ఉందని, కానీ సుప్రీంకోర్టు విచారణలో ఉన్నందున ఇప్పటికిప్పుడు యూనివర్సిటీకి రాలేమని సమావేశంలో పాల్గొన్న ప్రతినిధులకు మంత్రులు వివరించారు. ఈ భూముల విషయంపై విద్యార్థుల సూచనలు, సలహాలు వినడానికి మంత్రుల కమిటీ సిద్ధంగా ఉందంటూ ఈ వార్తని మనం చూడొచ్చు ఈనాడు దినపత్రికలో ప్రధాన అంశంగా. ఇక బనకచర్లతో రాష్ట్రానికి తీవ్ర నష్టం అంటూ మరో ప్రధాన వార్తను మనం మెయిన్ హెడ్లైన్లో చూడొచ్చు. గోదావరి బోర్డు సమావేశంలో తెలంగాణ అభ్యంతరం, అనుమతులు లేకుండానే ఏపీలో నిర్మిస్తున్నారని ఆందోళన, బోర్డు ఈ ప్రాజెక్టు సమాచారాన్ని దాచిపెడుతుందని ఆక్షేపణ, అనుమతిచ్చాకే బనకచర్ల చేపట్టాలని ఏపీకి బోర్డు చైర్మన్ సూచన, వరద జలాల ఆధారంగానే నిర్మిస్తున్నామని ఏపీ వెల్లడి అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. ఇక ఏపీ ప్రభుత్వం చేపడుతున్న గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై గోదావరి బోర్డు సమావేశంలో తెలంగాణ తీవ్ర అభ్యంతరం తెలిపిన పరిస్థితి. తమ రాష్ట్రానికి ఎంతో నష్టం జరుగుతుందని, పనులను నిలువరించాల్సిన బోర్డు కూడా సరిగ్గా వివరించడం లేదని నిరసన వ్యక్తం చేసినట్లు తెలిపింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ను బోర్డుకు సమర్పించాలని, దీనిపై అధ్యయనం చేశాక బోర్డు నుంచి అనుమతులు లభిస్తే పనులు చేపట్టవచ్చని ఏపీకి బోర్డు చైర్మన్ ఏకే ప్రధాన్ సూచించారు. ఇప్పటికే పలుమార్లు వాయిదాలు పడుతూ వచ్చిన బోర్డు సమావేశం సోమవారం హైదరాబాద్లో జరిగింది. బోర్డు కార్యదర్శి అలగేసన్ కన్వీనర్ నేతృత్వంలో నిర్వహించిన సమావేశానికి తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జ, ఏఎన్సీ అనిల్ కుమార్, ఏపీ నుంచి రాష్ట్ర జలవనరుల శాఖ ఏఎన్సీ వెంకటేశ్వరరావు, సి సుధాకర్ హాజరయ్యారు. ఇక వంట గ్యాస్ సిలిండర్పై 50 రూపాయల పెంపు, హైదరాబాద్లో 905కి చేరిన ధర అంటూ మరో వార్తను కూడా మనం చూడొచ్చు. అయితే వంట గ్యాస్ పైన సిలిండర్ పైన 50 రూపాయలు పెరగడంతో సామాన్య పైన భారమనే చెప్పాలి. ఇక గృహాలకు వినియోగించే వంట గ్యాస్ సిలిండర్ ధరను కేంద్ర ప్రభుత్వం సోమవారం 50 రూపాయల చొప్పున పెంచింది. ఇక భక్తకోటికి నయనానందం శ్రీరామ్ మహాపట్టాభిషేకంలో భద్రాద్రి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఈ వార్తను కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఇది సంగతి కార్టూన్లో ఈరోజు మనం ఒకటి చూడొచ్చు. మాకిరెడ్డి కార్టూన్ని షేర్లు పడిపోయాయి నాన్న, గ్యాస్ ధర పెరిగి అమ్మ బాగా కోపంగా ఉన్నారు, ఈ టైంలో ప్యాకెట్ మనీ అడగకపోవడమే మంచిదిరా అంటూ ఒక ఫన్నీ కార్టూన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను, స్టాక్ మార్కెట్ కుదేలు వల్ల ఇప్పుడు నెలకొన్న పరిస్థితులని కార్టూన్ రూపంలో మాకిరెడ్డి తెలిపే ప్రయత్నం చేశారు. ఇక మే 6 అర్ధరాత్రి నుంచి సమ్మె, టీజీఆర్టీసీ కార్మిక ఐకాస నేతల వెల్లడి అంటూ మరో ప్రధాన వార్తను మనం చూడవచ్చు. ఆర్టీసీ కార్మికుల డిమాండ్ల పరిష్కారం కోసం మే 6 అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి వెళ్తున్నట్టుగా టీజీఆర్టీసీ కార్మిక ఐకాస నేతలు తెలిపారు. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సజ్జనర్ కార్మిక శాఖ కమిషనర్కు సమ్మె నోటీసు ఇచ్చినట్లుగా పేర్కొన్నారు. సోమవారం ఇక్కడ ఆర్టీసీ కార్మికులు, జేసీ నేతలు కార్మిక కమిషనర్ను కలిసి సమస్యలను వివరించే ప్రయత్నం చేశారు. అనంతరం ఐకాస నేతలు మీడియాతో మాట్లాడారు. గతంలో సమ్మె నోటీసు ఇచ్చినప్పటికీ యాజమాన్యం, ప్రభుత్వ, కార్మిక శాఖలు స్పందించలేదు. దీంతో మరోసారి కార్మిక శాఖకు ఆర్టీసీ ఎండీకి సమ్మె నోటీసు ఇచ్చాం. ఆర్టీసీలో యూనియన్ ఎన్నికలు నిర్వహించాలి, కొత్త బస్సులు కొనుగోలు చేయాలి, విద్యుత్ బస్సులు ప్రభుత్వమే కొనుగోలు చేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన అంశాలన్నీ కూడా నెరవేర్చాలి. ఈ డిమాండ్లతో మే 6 అర్ధరాత్రి నుంచి అంటే మే 7వ తేదీ మొదటి డ్యూటీ నుంచి సమ్మెలోకి వెళ్తున్నాం. విధులేని పరిస్థితుల్లోనే సమ్మెకు వెళ్లాల్సి వస్తుందని ఆర్టీసీ ఐకాస నేతలు వెంకన్న, థామస్ రెడ్డి తెలిపిన పరిస్థితి. ఇవి ఈనాడు దినపత్రికలో ఉన్న ప్రధాన వార్తా విశేషాలు. ఇక సాక్షి పేపర్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో చూద్దాం. మెయిన్ పేపర్లో ఇక ట్రంప్ ట్రేడ్ వార్ ఆపై మాంద్యం భయాలు, మార్కెట్లు బగబగ అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి మరో వార్తను మనం చూడొచ్చు. ఒకరోజు మన ఇన్వెస్టర్ల సంపద 14 లక్షల కోట్లు ఆవిరి. ప్రపంచవ్యాప్తంగా రెడ్ సిగ్నల్. ఆసియా మార్కెట్ల అతలాకుతలం 4000 పాయింట్లు పడి దాదాపు సగం కోలుకున్న సెన్సెక్స్. భారత స్టాక్ మార్కెట్లో సైతం 3% వరకు క్షీణత, 15% పతనమైన హాంకాంగ్ సూచి, చమురు బంగారం ధరలు కూడా భారీగా పతనం అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి గెలిచిన ట్రంప్ ప్రపంచ ఆర్థిక మార్కెట్లో సృష్టిస్తున్న బగబగలు చల్లారడం లేదు. అమెరికాతో వ్యాపారం చేస్తున్న ప్రతి దేశాన్ని కాలబేరానికి వచ్చేలా చేయడానికి ఆయన ఎంచుకున్న ప్రతీకార సుంకాలు అమెరికా సహా అన్ని స్టాక్ మార్కెట్లోనూ కల్లోలాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెనడా, జపాన్ సహా పలు దేశాల అధినేతలు ట్రంప్తో చర్చలకు వెళ్తున్నట్లుగా ఇప్పటికే ప్రకటించగా చైనా మాత్రం దిగిరాలేదు. పై హెచ్పెచ్చు ట్రంప్ టారిఫ్లకు జవాబుగా చైనా కూడా అమెరికా వస్తువులపై సుంకాలు పెంచడంతో ట్రంప్ బెదిరింపులకు దిగారు. చైనా వాటిని ఉపసంహరించుకోకపోతే మరో 50% సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. సోమవారం అమెరికా మార్కెట్లు మొదట్లో కోలుకున్నట్లుగా కనిపించిన ట్రేడ్ వారు భయాలతో మళ్లీ భారీ పతనం దిశగా కదిలాయి. మరోవంక ట్రంప్ చర్యలతో ప్రపంచాన్ని మాంద్యం ముంచెత్తే అవకాశాలు 60%కి చేరినట్లుగా ఆర్థిక దిగ్గజాలు ప్రకటించాయి. దీంతో భారత్ సహా ప్రపంచ మార్కెట్లన్నీ సోమవారం భారీ పతనాన్ని చూశాయి. సెన్సెక్స్ ఆరంభంలో 4000 పాయింట్ల వరకు నష్టపోయినా చివరకు కాస్త కోలుకొని 2226.79 పాయింట్లు క్షీణించి 73,137 వద్ద ముగిసింది. ఇది స్టాక్ మార్కెట్కి సంబంధించి ప్రధాన వార్తగా మనం సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఇక ఈనాడు పేపర్లో ఉన్న వార్త ఇక్కడ కూడా మనం చూడొచ్చు. కేసులు ఎత్తివేయండి, హెచ్సి విద్యార్థులపై కేసుల ఉపసంహరణకు డిప్యూటీ సీఎం బట్టి ఆదేశం అంటూ ఈ వార్తను కూడా మనం సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా చూడొచ్చు. బనకచర్ల అక్రమ నిర్మాణం బీఆర్ఎంబీ భేటీలో అభ్యంతరం వ్యక్తం చేసిన తెలంగాణ అంటూ బనకచర్ల నిర్మాణ అక్రమం అంటూ ఈ వార్తను కూడా మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. పోలవరం ప్రాజెక్టు విస్తరణలో భాగంగా ఏపీ చేపట్టిన గోదావరి బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టు గోదావరి జల వివాదాల ట్రిబ్యునల్ అవార్డు 1980కి పూర్తి విరుద్ధమని తెలంగాణ ప్రభుత్వం పేర్కొంది. ఎలాంటి అనుమతులు లేకుండా ప్రాజెక్టు నిర్మాణాన్ని ఏపీ వేగవంతం చేసినట్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన పరిస్థితి. తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలిగించే ఈ అక్రమ ప్రాజెక్టును తక్షణమే ఏపీ విరమించుకోవాలని డిమాండ్ చేసిన వార్తను ఇక్కడ మనం సాక్షి దినపత్రికలో కూడా చూడొచ్చు. గ్యాస్ బండపై 50 రూపాయల వడ్డింపు అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి సాక్షి పేపర్లో మనం చూడొచ్చు. సాధారణ వినియోగదారులతో పాటు నిరుపేద ఉజ్వల పథకం లబ్ధిదారులకు వర్తింపు, సిఎన్జి పైన రూపాయి పెంపు, అర్ధరాత్రి నుంచి అమల్లోకి, పెట్రోల్ డీజిల్పై 2 రూపాయల ఎక్సైజ్ సుంకం, పెట్రోలియం సంస్థ నష్టాలతో ధరల పెంపు తప్పలేదంటున్న కేంద్రం. పెట్రోల్ భారం సామాన్యులపై ఉండదని స్పష్టీకరణ. ఇక రాజాఫలానికి ట్రంప్ దెబ్బ అంటూ మరో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. కొత్త సుంకాలతో మామిడి ఎగుమతులు భారం, తెలుగు రాష్ట్రాల మామిడి రైతులకు కొత్త కష్టాలు. 0.5% నుంచి 26%కి పెరిగిన సుంకాలు, తెలుగు రాష్ట్రాల నుంచి ఏటా 15,000 టన్నుల ఎగుమతి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు భారతీయ రాజాఫలం మామిడి వెలవెలబోతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల మామిడి రైతులకు కొత్త కష్టం వచ్చి పడిన పరిస్థితి. భారత్ నుంచి ఎగుమతి అయ్యే వస్తువులపై ట్రంప్ ఇటీవల 26% ప్రతీకార సుంకాలు విధించిన విషయం తెలిసిందే. ఇందులో మన మామిడి పండ్లు కూడా ఉన్నాయి. దీంతో ఈసారి మామిడి ఎగుమతులపై ఈ సుంకాలు తీవ్ర ప్రభావం చూపనున్నాయి అంటూ ఈ వార్తను కూడా మనం చూడొచ్చు. దంచుకొట్టిన వడగళ్ల వాన, ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షం. నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఏజెన్సీలో వడగళ్ల వాన దంచుకొట్టింది. ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట, వెంకటాపురం కే మండల పరిధిలో సోమవారం రాత్రి భారీ వర్షం పడవడంతో కళ్ళాల్లో ఆరపోసిన మిర్చి ధాన్యం తడిసిపోయిన పరిస్థితి. వడగళ్ల వానతో ధాన్యం గింజలు రాలిపోయాయి. మంగపేట మండల పరిధిలో వాడగూడెం, పాలేగూడెం, చుంచుపల్లి, కొత్తమల్లూరు, మల్లూరు, తిమ్మంపేట, నరసింహసాగర్, పూరేడుపల్లి తదితర గ్రామాల్లో వడగళ్ల వర్షం కురిసింది. దీంతో రైతులకు భారీ నష్టం అంటూ ఇక్కడ వార్తను మనం చూడొచ్చు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరులో ఆరబెట్టిన ధాన్యంపై రాళ్ల వాన అంటూ రైతు ఆవేదనకు సంబంధించిన వార్తను కూడా మనం చూడొచ్చు ఇమేజ్తో సహా. అయితే నిన్న శాసనమండలి చైర్మన్గా గుత్తా సుఖేందర్ రెడ్డి సమక్షంలో సోమవారం ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేస్తున్న అద్దంకి దయాకర్, విజయశాంతి, అంజిరెడ్డి, సత్యం, కొమరయ్య, శ్రీపాల్ రెడ్డి, శంకర్ నాయక్ చిత్రంలో మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి, ఉత్తమ అంటూ మరో వార్తను కూడా మనం ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఇది సాక్షి దినపత్రికలో ఉన్న ప్రధాన వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా ఉన్నాయి ఒకసారి ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్ని ఒకసారి చూద్దాం. ఇక ట్రంప్ సంబంధించి మహాపతనం, ట్రంప్ ప్రతీకార సుంకాల ప్రభావంతో ప్రపంచ మార్కెట్లు డమాలంటూ ఇక హెడ్లైన్ తోటి మనం చూడొచ్చు. వాల్ స్ట్రీట్ నుంచి దలాల్ స్ట్రీట్ దాకా రక్తపాతమే. ఓ దశలో 5% పతనమైన భారత సూచీలు. ఇంట్రాడీలో సెన్సెక్స్ 3,939 పాయింట్ల పతనం, 2,226 పాయింట్ల నష్టంతో 73,137 వద్ద క్లోజ్. అదే బాటలో నిఫ్టీ 742.85 పాయింట్ల నష్టం. క్షణాల్లో 20 లక్షల కోట్ల సంపద ఆవిరి. ట్రేడింగ్ మూసేసరికి 14 లక్షల కోట్ల నష్టం. భారీగా నష్టపోయిన ప్రపంచ మార్కెట్లు బ్రహ్మాండంగా ఉంది. ద్రవ్యోల్బణమే లేదు, చమురు ధరలు వడ్డీ రేట్లు తగ్గాయంటూ ట్రంప్ వ్యాఖ్యలు. ప్రతీకార సుంకాన్ని ఉపసంహరించుకోకపోతే చైనాపై 50% అదనపు సుంకం ఒక్కరోజే గడువు, అమెరికా అధ్యక్షుడి హెచ్చరిక అంటూ ఈ హెడ్లైన్స్ అయితే మనం చూడొచ్చు. అయితే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ట్రంప్ సుంకాల దెబ్బకు ప్రపంచ మార్కెట్లు కుదేలైన పరిస్థితి. జపాన్ మొదలు అమెరికా దాకా అన్ని మార్కెట్లు దారుణంగా పతనమయ్యాయి. వాల్ స్ట్రీట్ మొదలు దలాల్ స్ట్రీట్ వరకు మార్కెట్లన్నీ కుదేలైన పరిస్థితి. రక్తపాతం జరిగిందా అన్నట్లుగా బ్లాక్ మండే రోజున సూచీలన్నీ ఎరుపెక్కై అమ్మకాల హోరుతో సెన్సెక్స్ సోమవారం దశలో 5% అంటే 3,939 పాయింట్ల వరకు నష్టపోయింది. ట్రేడింగ్ చివరిలో వాల్యూ బయింగ్ కొనుగోళ్లతో 1,700 పాయింట్లు వరకు కోలుకొని 3% అంటే 2,226 పాయింట్ల నష్టంతో 73,137.90 పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ కూడా 742 పాయింట్ల నష్టంతో 22,161 పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. ఇది స్టాక్ మార్కెట్కు సంబంధించి ఈ వార్తను మనం ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక మహిళలకు రైసు మిల్లులు, రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో రుణాలు, మండల సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు, ఒక్కో మిల్లు నిర్మాణానికి 3.5 కోట్ల ఖర్చు, ఉచితంగా స్థలం కేటాయించనున్న సర్కారు, స్థల సేకరణ ఎంపిక బాధ్యత జిల్లా కలెక్టర్లకు, 553 మండల మహిళా సమాఖ్యలకు మిల్లులు, ప్రభుత్వ స్థలాలున్న మండలాల్లో తొలుత షురు, చురుగ్గా పనిచేస్తున్న టర్నోవర్ ఎక్కువగా ఉన్న సమాఖ్యలకు మొదట అవకాశం, ఎమ్మెల్యేల ప్రతిపాదనకు ప్రాధాన్యం, మిల్లులకు అనుసంధానంగా మార్కెట్ శాఖ ఆధ్వర్యంలో గోదాముల నిర్మాణం అంటూ ప్రధానంగా హెడ్లైన్స్ను మనం చూడొచ్చు. అయితే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల నిర్వహణ, పౌర విద్యుత్ ఉత్పత్తి రంగాల్లో మహిళలకు భాగస్వాములు చేసిన ప్రభుత్వం రైస్ మిల్లు పరిశ్రమలోకి కూడా వారిని తీసుకొచ్చే కార్యాచరణను ప్రారంభించింది. దానికి సంబంధించిన వార్తను కూడా మనం ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక వంట గ్యాస్ మంట, గృహ వినియోగ సిలిండర్పై 50 రూపాయలు పెంపు అంటూ మెయిన్ హెడ్లైన్ తోటి ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా మనం గ్యాస్ రేటు పెంపుకు సంబంధించి వార్తను మనం చూడొచ్చు. గ్యాస్ సిలిండర్ ధర పెంపు, రాష్ట్రంలో 91 లక్షల కుటుంబాలపై ఈ ప్రభావం వంటి వార్తను మనం చూడొచ్చు. గుట్టిగా వ్యాధులు, దేశవ్యాప్తంగా పెరుగుతున్న బీపీ, షుగర్, ఫ్యాటీ లివర్, దీర్ఘకాల వ్యాధులున్నట్లు తెలియకుండానే జీవిస్తున్న లక్షలాది మంది అంటూ హెల్త్ సంబంధించిన వార్తను కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. హెచ్సి విద్యార్థులపై కేసుల ఎత్తివేత అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. యూనివర్సిటీ క్యాంపస్ నుంచి బలగాల ఉపసంహరణ, రిమాండ్లో ఉన్న విద్యార్థుల విడుదలకు చర్యలు, ఫేక్ ఫోటోలు, వీడియోల ప్రచారంపై కేసులు తప్పవు. యూనివర్సిటీ టీచర్లతో భేటీ అనంతరం బట్టి కమిటీ నిర్ణయం. 400 ఎకరాల్లో పోలీసుల మోహరింపు ఉంటుంది. సుప్రీంలో తేలే వరకు దాన్ని యథాతథ స్థితిని కాపాడాలి. కారణాలను వివరించిన మంత్రుల బృందం. సచివాలయ భేటీకి హాజరైన మీనాక్షి నటరాజన్ ఫేక్ వీడియోలపై కఠిన చర్యలకు సీఎం రేవంత్ ఆదేశం. ఇప్పటికే 150 మందిపై కేసులు నమోదు, పోస్టులను తొలగించిన కిషన్ రెడ్డి, జగదీష్ రెడ్డి అంటూ ఒక వార్తను మెయిన్ హెడ్లైన్గా చూడొచ్చు. ఇక నెమల అరుపులు, జింకల పరుగులు కూడా అంత ఉత్తదే. ఫేక్ వీడియోలతో తప్పుడు ప్రచారం హైకోర్టుకు తెలిపిన సర్కారు, కౌంటర్ దాఖలుకు రెవెన్యూ అటవీ శాఖలకు హైకోర్టు ఆదేశం అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. అయితే హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం విషయంలో ప్రభుత్వం కొన్ని ఉపశమన చర్యలు చేపట్టింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో యూనివర్సిటీ అధ్యాపకులు విద్యార్థులను చెల్లపరిచే నిర్ణయాలు తీసుకుందంటూ ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా హెచ్సికి సంబంధించి ఈ వార్తను మనం చూడొచ్చు.
ఇక అధ్యక్ష అంటూ మెయిన్ హెడ్లైన్ తోటి నిన్న ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఒక వార్తను కూడా ఆంధ్రజ్యోతిలో తీసుకోవడం జరిగింది. నూతన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్, బీజేపీ ఎమ్మెల్సీలు అంజిరెడ్డి కుమరయ్య, సిపి నుంచి సత్యం, పీఆర్టీయూ శ్రీపాల్ రెడ్డితో ప్రమాణం చేయించిన చైర్మన్ కోదండ రెడ్డి, హాజరైన కాంగ్రెస్ బీజేపీ ముఖ్య నేతలు, మంత్రులు. ఎమ్మెల్సీ విజయశాంతికి కిట్ను అందజేస్తున్న మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఫోటోను కూడా మనం ఇక్కడ మెయిన్ పేపర్లో చూడొచ్చు. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్న ప్రధాన వార్తలు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. ఇక హెచ్సి భూములపైకి గద్దల్లా పెద్దలు అంటూ మెయిన్ హెడ్లైన్ తోటి ఒక వార్తను మనం చూడొచ్చు. వేల కోట్ల బేరానికి గుంట నక్కల రాజకీయం అంటూ హెడ్లైన్ తోటి మనం చూడొచ్చు. ఇక నమస్తే తెలంగాణలో కొన్ని ప్రశ్నలు అయితే సంధించడం జరిగింది. ఆ ప్రశ్నలు: ఎందుకు అర్ధరాత్రి వందలాది బుల్డోజర్లు దూసుకుపోయాయి? ఎందుకు పచ్చని అడవి మీదకు యంత్రాలు దండయాత్ర చేశాయి? ఎందుకు వేలాది పోలీసు బలగాలు దివారాత్రులు మోహరించాయి? ఎందుకు ఆడపిల్లను కూడా చూడకుండా విద్యార్థులను ఈడ్చి పారేశారు? ఎందుకు కరకు కాకిల లాఠీలు పిల్లల వీపులపై వీరంగం చేశాయి? ఎందుకు ఆ ప్రాంతం మొత్తాన్ని బలగాలు అష్ట దిగ్బంధం చేశాయి? ఉన్న జింకలు లేనే లేవని గుంటనక్కలు ఎందుకు అబద్ధాలు ఆడాయి? భజన పత్రికలు రోజుకొకటి చొప్పున ఎందుకు అందంగా కథనాలు వండాయి? 400 ఎకరాలు ఇవ్వకుంటే మొత్తం యూనివర్సిటీనే తరలిస్తామనే బ్లాక్ మెయిలింగ్ లీకులు ఎందుకు జారీ అయ్యాయి? ఎందుకు సర్కారీ పెద్దల నుంచి ఏకో పార్కు ముచ్చట అయింది? ఏదేమైనా ఎవరు అడ్డు వచ్చినా కోర్టులు కాదన్నా భూములను తీసుకుని తీరాలన్న పన్నాగం పోలీసు మోహరింపు రూపంలో ఎందుకు కనిపిస్తుందన్నది నా ప్రశ్నలైతే నమస్తే తెలంగాణ వేదికగా కొన్ని సంధించడం జరిగింది. ఇక ఎకరం 75 కోట్లుగా పేర్కొంటూ తొలుత జీవో 54 బీఆర్ఎస్ హయాంలో కోకపేటలో ఎకరా 100 కోట్లు. ఇదే విషయాన్ని పొందుపరిచే అధికారుల ఉత్తర్వులు. 5 నెలల్లోనే ఎకరాకు 23 కోట్లు తగ్గిస్తూ కొత్త నివేదిక హరీష్ రావు అసోసియేట్స్లతో తయారీ. 30,000 కోట్ల విలువ 20,000 కోట్లకు కుదింపు. 5 దఫాలకు 400 ఎకరాల వేలానికి రంగం సిద్ధం. ముందస్తు ప్రణాళిక ప్రకారమే భూమి విలువల్లో కోత. అదే అదనుగా చేజిక్కించుకునేందుకు పెద్దల ఎత్తుగడ అంటూ మెయిన్ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. ఇక 400 ఎకరాల అమ్మకం వెనుక భారీ స్కెచ్, ధర నిర్ధారణలోనే 10,000 కోట్ల స్కామ్ జరిగిందంటూ ఈ హెచ్సి భూములకు సంబంధించి స్కామ్ జరిగిందంటూ ఈ ప్రధాన వార్తగా ఇక్కడ మనం చూడొచ్చు నమస్తే తెలంగాణలో. ఇక 6వ తారీఖు నుంచి ఆర్టీసీ సమ్మె, కాంగ్రెస్ సర్కారుకు ఆర్టీసీ కార్మిక జేఏసీ అల్టిమేటం అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో కూడా చూడొచ్చు. చర్చలకు రండి అంటూ ఉద్యోగుల డిమాండ్లు కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఉద్యోగుల పోరాటానికి దిగొచ్చిన సర్కారు 12న చర్చలకు ఉద్యోగ సంఘాలకు పిలుపు. ప్రభుత్వం ముందు జేఏసీ 57 డిమాండ్లు. బట్టి ఛాంబర్ వద్ద జేఏసీ నేతలకు అవమానం. జగదీశ్వర్ను చేపట్టి లాగిన సిబ్బంది, భద్రతా సిబ్బందిపై ఉద్యోగ సంఘాల ఫైర్.
అంటే ఈ వార్తను మనం చూడొచ్చు. బ్లాక్ మండే, ట్రంప్ సృష్టించిన బీభత్సానికి కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు, వెంటాడిన వాణిజ్య యుద్ధం, ఆర్థిక మందగమనం భయాలు అంటూ నిన్న స్టాక్ మార్కెట్లో కుదేలుకు సంబంధించిన వార్తను కూడా మనం నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ముందు సాఫ్ తర్వాత సఫా అంటూ మరో హెడ్లైన్ తోటి ఒక వార్తను చూడొచ్చు. ఏడాదిన్నరగా దేవునూరు అడవుల కబ్జా, వందల ఎకరాల అక్రమార్కుల బాగా ఇప్పటికే భారీగా వెలిసిన ఫామ్ హౌస్లు, అక్రమార్కులకు రెవెన్యూ శాఖ వత్తాసు, చేష్టలకు దిగి చూస్తున్న అటవీ శాఖ అధికారులు అంటూ ఈ వార్తను కూడా మనం చూడొచ్చు. ఇక ఈ నమస్తే తెలంగాణ లో ఉన్నటువంటి ప్రధాన వార్తలైతే నిన్న ఇవి ప్రధానంగా నిలిచాయి. ఇక వీటితో పాటు నిన్న మీడియా సోషల్ మీడియాలో ప్రధానంగా వైరల్గా అయిన వార్తలు ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో పనిచేసే పరిస్థితి లేదు అంటూ ఒక వార్తను నిన్న మనం చూసాం. బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఉపాధ్యక్షుడిగా నియమితులైన డివిఎన్ రెడ్డిని సన్మానిస్తున్న సీనియర్ ఎస్ఎన్ రెడ్డి తదితర ప్రముఖులు ఉన్న ఒక వార్తను మనం చూడొచ్చు. అయితే తాము కార్పొరేటర్ కాంట్రాక్టర్లకు వ్యతిరేకం కాదని, చిన్న కాంట్రాక్టర్లు తమ కార్యాలయాల్లో సిబ్బందికి జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితి నెలకొందని, బిల్లులు రాక కార్యాలయాల్లో దీక్షలు చేసే పరిస్థితి వచ్చిందని వాపోయిన పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్లోనైనా కాంట్రాక్టర్లు సులువుగా పనిచేసుకునే పరిస్థితి ఉన్నదని, ఇక్కడ మాత్రం ఆ పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పనులు సరిగ్గా చేయకుంటే బ్లాక్ లిస్టులో పెట్టాలని చూస్తున్నారు తప్ప పెండింగ్ బిల్లులు రాక కాంట్రాక్టర్లు పడుతున్న బాధలను అర్థం చేసుకోవడం లేదని వాపోతున్నారు. కాంట్రాక్టర్లు కోటిలోపు ఉన్న బిల్లును క్లియర్ చేస్తామని స్వయంగా సీఎం చెప్పినా ఆ దిశగా అడుగులు వేయడం లేదని చెప్పిన పరిస్థితి. తమ సిబ్బందికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న కాంట్రాక్టర్లు ఇక పనులు చేసే పరిస్థితి లేదని, త్వరలోనే కాంట్రాక్టర్లను కూడా ఆపేస్తామని, ఆ దిశగా ఓ తేదీని ప్రకటిస్తామని హెచ్చరించిన పరిస్థితి. నిన్న బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఉపాధ్యక్షుడిగా నియమితులైన డివిఎన్ రెడ్డిని ఈ సందర్భంగా ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. బిఏఐ మాజీ అధ్యక్ష ఉపాధ్యక్షులుగా సేవలందించిన సీనియర్ ఎస్ఎన్ రెడ్డిలను సైతం బిఐఐ ప్రతినిధులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో BII Hyderabad central chairman Salla Srinivasarao, వివిధ సెంటర్ల చైర్మన్లు, బిల్డర్లు, ప్రముఖులు పాల్గొన్న పరిస్థితి. అయితే కాంట్రాక్టర్లు వాళ్ళకి బిల్లులు రానందువలన మేము త్వరలోనే జీతాలు ఇవ్వడానికి కూడా కింది సిబ్బందికి జీతాలు ఇవ్వడం ఇబ్బందిగా మారిందంటూ గత ప్రభుత్వం అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా మా పట్ల వివక్ష చూపిస్తూ బిల్లులు పెండింగ్లో ఉంచింది, మీ మీదట మేము పనిచేయడం కూడా కష్టం అంటూ వాళ్ళు నిన్న మీటింగ్ పెట్టుకొని ఈ వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే మనం ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక జిందాబాద్ రాజీవ్ గాంధీ విమానాశ్రయం సరికొత్త రికార్డు అంటూ నేను ఒక వార్తను ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. గత ఆర్థిక సంవత్సరంలో 15% వృద్ధితో దేశంలోని అగ్రస్థానం, చివరకు 3 నెలల్లో 74 లక్షల మంది ప్రయాణంతో మరో రికార్డు అంటూ మెయిన్ హెడ్లైన్ తోటి నిన్న వార్త అయితే ఇది నిన్న మీడియా సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొట్టిన పరిస్థితి. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రయాణికుల రాకపోకలతో సరికొత్త రికార్డులను సృష్టించిన పరిస్థితి. గత ఆర్థిక సంవత్సరం 15.2% 20% వృద్ధి సాధించి దేశంలోని అగ్రశ్రేణి విమానాశ్రయాల కంటే ఎగువన నిలిచిన రికార్డు సృష్టించింది. శంషాబాద్ విమానాశ్రయం నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొత్తం 2.13 కోట్ల మంది ప్రయాణించారు. రద్దీ ఇలాగే కొనసాగుతాయి. వచ్చే ఏడాది ప్రయాణికుల సంఖ్య 3 కోట్లు దాటే అవకాశాలు ఉన్నాయని విమానాశ్రయ అధికారులు తెలిపారు. గడిచిన ఆర్థిక సంవత్సరంలో చివరి 3 నెలలు జనవరి నుంచి మార్చి వరకు దేశీయ అంతర్జాతీయ ప్రయాణికుల రాకపోకలను శంషాబాద్ అరుదైన ఘనతను సాధించింది. ఇక్కడి నుంచి నెలకు ప్రయాణించే వారి సంఖ్య గరిష్టంగా 20 లక్షలే కాగా ఈ 3 నెలల్లో ఏకంగా 74 లక్షల మంది రాకపోకలు సాధించడం విశేషం. ఈ విషయంలో హైదరాబాద్ జనాభాలో ముందున్న మెట్రో నగరాలు చెన్నై, కోల్కతాను దాటేసింది. అలాగే తన రోజువారీ గరిష్ట సగటు ప్రయాణికుల సంఖ్య 75,000ను కూడా శంషాబాద్ జనవరి 18న అధిగమించింది. ఇక ఆ ఒక్కరోజే 94,000 మంది ఇక్కడి నుంచి రాకపోకలు సాగించారని Airports Authority of India AAI అధికారికంగా వెల్లడించిన పరిస్థితి. ఇక ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన వారు కూడా విదేశీ ప్రయాణాలకు ఈ విమానాశ్రయాన్ని ఎంచుకోవడం, హైదరాబాద్లో తరచూ జాతీయ అంతర్జాతీయ సదస్సులు జరుగుతుండడం వంటి పరిణామాలు కూడా ప్రయాణికుల వృద్ధికి దోహదపడుతున్నాయంటే ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక గత ఆర్థిక సంవత్సరంలో అగ్రస్థానం ఇలా అంటూ ఇక గ్రాఫ్ను కూడా విధించడం ఇక్కడ మనం చూడొచ్చు. హైదరాబాద్, బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ, ముంబై, చెన్నై ప్రయాణికుల సంఖ్య పెరుగుదల శాతంకు సంబంధించి వార్త కూడా నిన్న హైలైట్గా నిలిచింది శంషాబాద్కు సంబంధించి.